I commend the interim budget to this august house. Jai Hind.
ఆర్థిక మంత్రి nirmalasitharaman బడ్జెట్ని ప్రవేశపెట్టారు. అయితే దీని మీద పారిశ్రామికవేత్తలు, వ్యాపారవేత్తలు ఏమనుకుంటున్నారు? ఎందుకంటే వాళ్ళకి సంబంధించి చాలా ఎగ్జామ్షన్స్ ఉంటాయి, ఇది ఎన్నికల సంవత్సరం కాబట్టి చాలా రాయితీలు ఉంటాయని వాళ్ళు ఎక్స్పెక్ట్ చేశారు. నిజంగా అలాంటి రాయితీలు ఇందులో ఉన్నాయా? అలాంటి ప్రోత్సాహకాలు ఏమన్నా లభించాయన్నది ఆ పారిశ్రామికవేత్తలు, వ్యాపారవేత్తల మాటల్లోనే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
విమెన్కి వచ్చేసరికి సర్వైకల్ క్యాన్సర్ తగ్గించడానికి వ్యాక్సిన్ ఇంప్రూవ్ చేస్తా అన్నారు. అది చాలా బాగుంది. అది అందుబాటులోకి తీసుకొస్తున్నారు. అదే కాకుండా ఇంకా అంగన్వాడీ అనేది మరి విలేజ్ లెవెల్లో అందరికీ సరైన మన టౌన్స్లో ఉన్నట్టు మెడికల్ హెల్ప్ ఉండదు కాబట్టి మరి అంగన్వాడీ వాళ్ళు బాగా హెల్ప్ చేస్తారు విలేజెస్లో. అది ఒకటి ఎంకరేజ్మెంట్ చాలా బాగుందండి. అదే కాకుండా యూనివర్సిటీస్లో రీసెర్చ్ కోసం ఎక్కువగా గ్రాంట్స్ చెప్పారు. అది ఒకటి మంచి ఇదండి. తర్వాత ట్రాఫిక్ కారిడార్స్, 3 మేజర్ కారిడార్స్ ఇంప్రూవ్ చేశారు. అది మనం లాజిస్టిక్ ఖర్చు తగ్గుతుంది. లాజిస్టిక్ ఖర్చు తగ్గింది అంటే ప్రతి వస్తువు మీద కూడా ఖర్చు తగ్గుతుంది, ఇన్ఫ్లేషన్ ఖచ్చితంగా తగ్గుతుంది. అది చాలా మంచి ఇదండి. ఎప్పటి నుంచో అడుగుతా ఉన్నాం మేము ఇలాంటి కారిడార్స్. అవి ఇప్పుడు ఈసారి అనౌన్స్ చేశారు. చాలా మంచి పరిమాణం అండి. ఇది కాకుండా మామూలుగా టాక్సేషన్ వరకు చూస్తే ప్రజెంట్లీ ఏమీ కన్సెషన్స్ ఇవ్వలేదు, కానీ మరి మేబీ ప్రోటెం బడ్జెట్ అని ఇవ్వలేదేమో. ఇండస్ట్రియల్ వైజ్గా మైక్రో ఇండస్ట్రీస్ని డెవలప్ చేయడానికి కూడా ఒక మంచి ఇది ఇచ్చారు, సపోర్ట్ ఒక అనౌన్స్ చేశారు. ఆక్వాకల్చర్కి 5 పార్క్స్ వారు ఒకటి అనౌన్స్ చేయడం చాలా బాగుంది. మనం ఖచ్చితంగా హైయెస్ట్ మనమే కాబట్టి ఆక్వాకల్చరు మనకు ఖచ్చితంగా ఒక పార్క్ వస్తుంది అనుకుంటా ఉన్నాం.
We are very happy with the budget అండి. ఎందుకు అంటే ఈరోజు మ్యామ్ చెప్పినట్టు టెక్ సావీ కంపెనీస్కి, అంటే న్యూ ఏజ్ కంపెనీస్కి she proposed 1 lakh crore budget propose చేశారు. ఆ బడ్జెట్తో మాలాంటి స్టార్టప్స్కి ఏదైతే మ్యామ్ చెప్పారో నిల్ ఇంట్రెస్ట్ కానీ or lowest rate of interest కాకుండా ఒకవేళ ఆల్రెడీ లోన్స్ ఉన్న కంపెనీస్కి అయితే మళ్ళీ రెన్యూల్ చేయడానికి ఆప్షన్స్ అన్నీ కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇది పెద్ద welcome note ఇది. అదే కాకుండా మ్యామ్ చెప్తూ చెప్తూ ఈ డీప్ టెక్ సావీ కంపెనీస్కి ఎస్పెషల్లీ డిఫెన్స్ సైడ్ బాగా ఆర్ఎండికి సపోర్ట్ చేయడం జరిగింది. అదే కాకుండా ఈవీ గురించి హైలైట్ చేయడం జరిగింది అనమాట. అంటే లాస్ట్ టైం మ్యామ్ ప్రపోజ్ చేసిన పిఎల్ఐ స్కీమ్ ఏదైతే ఇంట్రడ్యూస్ చేశారో న్యూ ఏజ్ కంపెనీస్కి ఛార్జ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ, కాంపోనెంట్ మ్యానుఫ్యాక్చర్స్ కానీ, సెమీ కండక్టర్స్ కానీ ఇవన్నీ కూడా మ్యామ్ హైలైట్ చేశారు. ఆ డెఫినెట్గా స్టార్టప్స్ కానీ, న్యూ ఏజ్ కంపెనీస్ కానీ, డిఫెన్స్ సెక్టర్ కానీ డెఫినెట్గా బాగా సపోర్ట్ వస్తుంది కోరుకుంటున్నామండి.
లాస్ట్ 2-3 బడ్జెట్స్ నుంచి ఒక్కొక్క ఫేజ్ ఏదైతే స్టార్టప్స్కి అవసరమైందో ఒక్కొక్కటి రిలీజ్ చేస్తున్నారండి. ఇప్పుడు అన్నిటికైనా ముఖ్యమైన ఇన్వెస్ట్మెంట్ ఈ బడ్జెట్లో ఇచ్చారు. ఒక 1 మంత్ ముందు ఏదైతే పాత స్టార్టప్ స్కీమ్ ఉందో, డిఐపిపి ఫెసిలిటేషన్ ఉందో, దాన్ని కూడా ఇంకో 3 ఇయర్స్కి ఎక్స్టెండ్ చేశారు. కొత్త స్టార్టప్ మిత్ర అనే కేటగిరీని కూడా తీసుకొచ్చారండి. దీంట్లో ఏమవుతుందంటే మన స్టార్టప్ కంపెనీస్కి ఏవైతే కాంప్లయన్స్ ఫీజు ఉంటుందో, ట్రేడ్ మార్క్ కానీ, పేటెంట్ కానీ, R&D registration కోసం యూజ్ చేసే దాంట్లో దీంట్లో సబ్సిడీ ఉంటుంది. ప్లస్ ఏదైతే ప్రొఫెషనల్ ఫీజు ఉంటుందో దాని వేవర్ కూడా ఇస్తున్నారండి.
బడ్జెట్లో పెద్ద షాక్స్ లేవు, ప్లస్లు లేకుండా ఒక అంటే ఇంటరిమ్ బడ్జెట్గానే ఉందండి. ఇంతకు ముందే మన ఫైనాన్స్ మినిస్టర్ గారు ఒక చెప్పున్నారు సిఐఐ మీటింగ్స్లో, అది కూడా పెద్ద ఎక్స్పెక్టేషన్స్ ఏమీ పెట్టుకోవద్దు అని చెప్పారు కనుక పెద్ద ఎక్స్పెక్టేషన్స్ కూడా ఇండస్ట్రీ వైపు నుంచి తక్కువగా నిన్న ట్యాక్స్లో పర్సనల్గా ఇన్కమ్ ట్యాక్స్ గురించి ఏమన్నా మార్పు చేస్తారేమో అని అనుకున్నాం. కానీ ఆవిడ ఒకే సెంటెన్స్లో ఇండైరెక్ట్ అండ్ డైరెక్ట్ ట్యాక్సెస్లో ఏమి మార్పులు లేవు, స్టేటస్ కో అనేది జరుగుతుందని చెప్పేశారు కనుక పెద్ద more of a report of the past performance of the గవర్నమెంట్లా ఉంది. కానీ మనకి ఈ ఇయర్లో ఏదో బడ్జెట్లో ఒక కొన్ని విప్లవాత్మకమైన మార్పులు ఏవో వస్తాయనే ఎక్స్పెక్టేషన్ కూడా లేదు ఇంటరిమ్ బడ్జెట్.
మేము ఆలోచించింది ఏంటంటే టెక్నికల్గా మనకి ఎడ్యుకేషనల్గా చాలా ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్, ఐఐటీస్, ఐఐఎమ్స్, AIIMS ఇవన్నీ కూడా మనకి చాలా శాంక్షన్ చేశారండి నెక్స్ట్ కరెంట్ ఇయర్కి. అలాగే మెడికల్ కాలేజెస్ రూరల్ ఏరియాస్లో దాదాపు నియర్లీ 1000 to 2000 medical colleges కూడా శాంక్షన్ చేశారు. అవి పబ్లిక్కి చాలా ఉపయోగపడతాయండి. రెండోది ఈ ఈవీ ఎలక్ట్రానిక్ వెహికల్స్కి చాలా ఎంకరేజ్మెంట్ చేస్తూ మనకి రోడ్ ట్యాక్స్ రిమూవ్ చేస్తున్నారు, అది చాలా యూస్ఫుల్ అండి. అలాగే రూఫ్ టాప్ సోలార్ 300 యూనిట్స్ వరకు ఎగ్జామ్షన్ మనకి ఇస్తున్నారు, అది కూడా పబ్లిక్ చాలా యూస్ఫుల్ అండి.
ఇంకా ఎక్కువ ఎక్స్పెక్ట్ చేసాం కదా, ఏమి మిస్ అయ్యింది సార్? అంటే జనరల్గా ఎలక్షన్ బడ్జెట్లో ఎక్కువ రాయితీలు ఉండాలి.
అవును సార్, ఎలక్షన్ బడ్జెట్ నిజంగా మా వీళ్ళకి చాలా ఏంటంటే అట్రాక్టివ్గా ఉండేట్టు ఉంటుందేమో అని చెప్పి మేము కూడా భావించాము. కానీ నార్మల్గా డైరెక్ట్ ట్యాక్సెస్, ఇండైరెక్ట్ ట్యాక్సెస్ ఇవేం పెంచలేదు. ఫస్ట్ మేము ఎక్స్పెక్ట్ చేసింది పర్సనల్ ట్యాక్సేషన్ 7 lakhs నుంచి 10 lakhs దీన్ని పెంచుతారేమో అని చెప్పి ఆశిస్తున్నాము. అది నెక్స్ట్ బడ్జెట్లో అన్న వస్తే అందరికీ common middle class, above upper middle class చాలా యూస్ఫుల్గా ఉంటుందండి.